హాయ్ ఫ్రెండ్స్, మన గార్డెన్లో చిక్కుడుకాయలు టమాటాలు ఉన్నాయి, హార్వెస్ట్ చేసుకుందాం. నాటు చిక్కుడు ఫ్రెండ్స్. మనం ఏం మందు లేకుండా, నిజానికి గింజలు కూడా పెట్టలేదు ఫ్రెండ్స్ నేను, అవే మొలిసినాయి. లాస్ట్ ఇయర్ పెట్టినవి ఉంటాయి కదా, అవి మొలిసింది అనమాట. మొలిసి చిక్కుడుకాయలు అయితే కాసినాయి ఫ్రెండ్స్, చూపిస్తా. గింజలు కూడా మంచిగా పట్టినాయి గింజలు, చూపించుకోండి. ఇవిగోండి ఫ్రెండ్స్ నాటు చిక్కుడు. మన పల్లెటూరు అంటే ఇలా ఉంటుంది మరి, మామూలుగా ఉండదు. హాఫ్ కేజీ అయితే అనుకుంటున్నా ఫ్రెండ్స్, చూద్దాం. మొత్తం హార్వెస్ట్ చేస్తా ఈరోజు.
మమ్మీ అయ్యో.
ఏమా ఇంకో ఈ గుర్తు చూపించు.
కొయ్యి.
ఇదిగోండి ఫ్రెండ్స్ నాటు చిక్కుడు, ఎమ్మి టేస్టీ టేస్టీ చిక్కుడు అన్నమాట. ఇక్కడ కూడా కొన్ని ఉన్నాయి ఫ్రెండ్స్, కోసుకుందాం. మా కోళ్ళు అరుస్తానే ఉన్నాయి పొద్దు పొద్దున్నే. ఇదిగోండి ఎన్ని వెళ్తాయో చూద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇక్కడ కూడా ఉన్నాయి, గుత్తులు గుత్తులు ఉన్నాయి, కోసుకుందాం. ఇదిగోండి ఇదిగోండి లావు లావుగా అన్ని గుడ్లే ఇంకా ఉన్నాయి. కొద్దాం కొద్దాం ఉన్నాయి. ఇగో మన హార్వెస్ట్ తగ్గేదే లేదంటది. కిందకు చూపించు గిన్నెలోకి. ఇగో ఇగో పండు ఇంకా ఉన్నాయి.
ఇగోండి ఫ్రెండ్స్, ఇవి ఇంకా ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇగో ఇగో చూడు.
అక్కడ గుర్తుంది.
మన పెరట్లో నాటు టమాటాలు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, కోసుకుందాం. చూడండి నాటు టమాటో, ఇవి హైబ్రిడ్ టమాటాలు కాదు. ఇగోండి నాటు టమాటాలు ఫ్రెండ్స్. ఇక్కడ ఒక రెండు ఉన్నాయి. ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే మొత్తం ఇదిగోండి హాఫ్ కేజీకి పైనే ఉన్నాయి చిక్కుడుకాయలు రెండు. ఇదిగోండి ఇదిగోండి పక్కన ఉన్నాయి. ఓ నాటు టమాటా బాగా పండిపోయింది ఫ్రెండ్స్ ఇది. నేను మొత్తం వచ్చిన తర్వాత ఒకేసారి హార్వెస్ట్ చేద్దామని చూస్తున్నా. ఇవన్నీ శుభ్రంగా వాష్ చేయాలి. కూడా ఉన్నాయి, ఇక్కడ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. టమాటో బాగా పండిపోయింది. టమాటా కలర్ అంటే ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్ నాటు టమాటో బాగా పండిపోయింది. టమాటా పండు రంగు అంటారు ఇదనమాట ఒరిజినల్ రంగు, ఒరిజినల్ కలర్.
ఇంకింతే ఉన్నాయి ఫ్రెండ్స్ మనకైతే ఈ రోజుకి. ఇదిగోండి నాటు చిక్కుడు హాఫ్ కేజీ పైనే ఉన్నాయి, టమాటాలు ఒక పావు కేజీ. ఈరోజు కర్రీ అయితే మన గార్డెన్లో కూరగాయలతోనే అయిపోయింది. ఆరోగ్యమే మహాభాగ్యం ఫ్రెండ్స్. మీరు కూడా వీలైతే పెంచుకోండి. మన హార్వెస్ట్లు స్టార్ట్ అయిపోయినాయి. ఇవైతే మన నాటు దొండకాయలు ఫ్రెండ్స్. నేనైతే నిన్నే దొండకాయలు హార్వెస్ట్ చేశాను అనమాట. ఒకరికి కావాలంటే ఈరోజు అయితే కొయ్యట్లేదు, కానీ మిగిలినవి చూపిస్తున్నా. ఇంకా 1 కేజీ కోసాను ఫ్రెండ్స్, ఇంకా కేజీ అవుతాయి. ఇవి నాటు దొండకాయలు మంచి టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్, హైబ్రిడ్ దొండకాయల్లా కాదు. మనం ఇంట్లో పండించుకునే వేటికైనా ముందేయం కదా, తెలుసు కదా. పశువుల ఎరువు కొంచెం వేస్తామంతే ఫ్రెండ్స్. వీడియో మొత్తం చూసి మా పెరట్లో మేము పండించుకునే కూరగాయలు ఎలా ఉన్నాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి మర్చిపోకుండా ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడండి, లైక్ చేయండి. ఒక్క అంజీరకాయ ఉంది ఫ్రెండ్స్. అంజీరు 360 రోజులు కాస్తానే ఉంటుంది ఫ్రెండ్స్. కుండీలో కూడా పెరిగిద్ది ఇది. మీకు వీలైతే కొంచెం ఒక మొక్క తెచ్చి పెంచుకోండి. నేనైతే 150కి తెచ్చా మొక్క. తెచ్చిన దగ్గర నుంచి 3 ఇయర్స్ అయింది. మొక్క కూడా పెద్దగా ఎదగదనమాట, అసలు ఆకులన్నీ రాలిపోయినాయి. ఎప్పుడు కాస్తానే ఉంది ఫ్రెండ్స్, 360 రోజులు కాస్తానే ఉన్నాయి అంజీరకాయలు. నేనైతే ఒకటి పండింది పండినట్టే కోసేస్తున్నా ఫ్రెండ్స్, అందుకే మీకు చూపించడానికి ఎక్కువగా లేదనమాట. ఇప్పుడు ఒక కాయ పండింది లక్కీగా మనం వీడియో తీసే టైంకి. చూడండి, చాలా స్వీట్గా ఉండిద్ది, వ్యాధి నిరోధక శక్తిని పెంచిద్ది, హెల్త్కి చాలా మంచిది ఫ్రెండ్స్ అంజీర ఫ్రూటు. ఇంకొచ్చేసి మన గార్డెన్లో చిన్న టమాటాలు ఉన్నాయి ఫ్రెండ్స్, స్మాల్ టమాటాలు చూడండి. ఇవి కొంతమంది రామ్ ములక్కాయలు అంటారంట ఫ్రెండ్స్, మరి మీరేమంటారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నేనైతే చిన్న టమాటాలు అంటాం, చెర్రీ టమాటాలు. ఇవి కూడా కోసుకుందాం. ఇప్పుడే ముగ్గేసాను ఫ్రెండ్స్, అందుకే చేతులకి తెల్ల తెల్లగా ఉంది. పొద్దు పొద్దున్నే గార్డెన్లోకి వచ్చే మన పెరట్లోకి వచ్చే అలవాటు అనమాట. ఈ టమాటాలు కర్రీ కాకుండా మామూలుగా తిన్నా పుల్ల పుల్లగా స్వీట్ స్వీట్గా భలే ఉంటాయి ఫ్రెండ్స్. నేనైతే ఇట్లా కోసుకొని తినేస్తా, కూరలో వేయను ఏమైను. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఇది మన పెరటి ముచ్చట్లు, మన హార్వెస్టింగ్ ఎలా ఉందో కామెంట్ బాక్స్లో తప్పకుండా కామెంట్ అయితే చేయండి. ఓకేనా? మీరు రైతు బిడ్డ అంజలిని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో మొత్తం వాచ్ చేయండి please please friends, I request. ఓకేనా? Thank you so much friends. మీ అందరికీ మనస్ఫూర్తిగా ధన్యవాదములు. నా ఛానల్ అయితే చక్కగా 10,000 సబ్స్క్రైబర్స్కి దగ్గరలో ఉంది. మీ సపోర్ట్ ఎప్పుడు ఇలానే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye bye.